Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీవు మహాభివృద్ధి పొందుదువు. యోబు ఎనిమిది ఏడు. ఇది యోబు స్నేహితులు అన్న మాట అయినప్పటికీ కూడా గమనించాలి. నీవు తుదకు మహావృద్ధి పొందదు. ఇది నేచురల్గా ఎవరైనా ఒక విత్తనం నాటినా అది నిజంగా పెరిగి పెద్దదవుతుంది, మంచి విత్తనం అయితే. అలాగే మనం ఆధ్యాత్మికమైన జీవితంలో మంచిగా చక్కగా జీవిస్తూ ఉన్నట్లయితే ఖచ్చితంగా వర్ధిల్తా ఉన్న దేవుని యొక్క ప్రణాళిక కూడా అదైనది. హల్లెలూయా. కానీ ఇక్కడ గమనించాలి, నీవు మహాభివృద్ధి పొందుతావు. దేవుని యొక్క ఉద్దేశం మనం మహా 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 అభివృద్ధి చెందాలన్నది. నమ్మని వారు స్వతంత్రించుకుందరు కాక. దేవ, ఈ ఒక వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో మహాభివృద్ధిని చూడాలి, మహాభివృద్ధిని పొందుకోవాలి. అలా చేసినందుకు వందనాలు. నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా.